Welcome to Clue Today News. ఫిబ్రవరి 4, 5 తేదీలను ఈ క్రికెట్ టోర్నమెంట్కి ఆర్గనైజర్గా ఎంకిరాల నర్సింగ్రావు అలాగే తోడుం భారత్ కుమార్ గత 2 రోజులుగా ఈ టోర్నమెంట్ నిర్వహించారు. క్రికెట్ ట్రోఫీ మొదటి బహుమతి 10,000 రూపాయలు, రెండవ బహుమతి 5,000 రూపాయలు అందించారు. ఈ టోర్నమెంట్లో ఫైనల్ మ్యాచ్లో గెలిచిన టీం ఈఎస్బీ రన్నర్గా టీం తమిళ్ తలైవాస్గా గెలిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Keesara senior TRS leader Gurram Sridhar Reddy, Chinnagani Palraj, Karre Ganesh, Tudum Srinivas, Bakkani Kumar, P Rakesh, Goranti Praveen, Tirumal, Bharat Kumar, Narsingrao, DJ Sai, Nagaram Sai, Narsing Tony, Babu builder, darling Krishna, Balakrishna, Suman, Bunny, Raghu, Keesara యువకులు పాల్గొన్నారు.
చెప్పులే పైకి. ఓకే. నువ్వు రా, గ్రూప్ లో.
దా శివ.
ప్రతి ఒక్క వ్యక్తికి, తమ్ముళ్ళకు, అన్నలకు, సోదరులకు, క్రికెట్ అభిమానులకు తెలియజేయండి ఏమనగా, ఈరోజు మనము మొరుగు నవీన్ క్రికెట్ ట్రోఫీ పెట్టింది మనము తను చనిపోయినందువల్ల పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే తనకు మొరుగు నవీన్కు బెస్ట్ ఫ్రెండ్గా, వాళ్ళ తమ్మునికి బెస్ట్ ఫ్రెండ్గా ఎంకిరాల నవీన్ ఉండేవాడు. ఆయనను తీసుకొని ఈరోజు పెడతా అని చెప్పేసి మన గత టోర్నమెంట్లో నిర్ణయం తీసుకుంటూ, ఆ నిర్ణయం ప్రకారం ఈ రోజుకి వాడు చనిపోయి 1 ఇయర్ అవుతుంది. యాక్చువల్లీ 1 మంత్ అవుతుంది. ఒకటి వచ్చేసి ఏంటంటే మనము ఒకటి చిన్నగా ఒకటి చెప్తున్నా, వాడు అసలు యాక్చువల్లీ చనిపోయే వ్యక్తి కాదు. వానికి ఏమైందంటే ఓ చిన్న చిన్న డిసీజ్ వచ్చినాయి.